Hi everyone, this is Gopal Naik and welcome back to Experiment Fans YouTube channel. ఈరోజు ఇంకో కొత్త experiment అనేది చేయబోతున్నాం. అది కూడా క్యాండిల్ విత్ eno. eno మనకు తెలుసు కదా, మనం ఏమైనా గ్యాస్ స్టబ్బులు కానీ అలాంటివి ఏమైనా ఉన్నప్పుడు తాగే ఈనోతో ఇప్పుడు ఒక చిన్న experiment, అదేందో చూసేద్దాం. Let's watch. Okay friends, ఈరోజు experiment వచ్చేసి eno మీద. ఫస్ట్ ఒక గ్లాస్ తీసుకొని అందులో మనం ఒక క్యాండిల్ని పెట్టేద్దాం. ఇక్కడైతే మిడిల్లో అతికిద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే క్యాండిల్ని గ్లాస్లో అయితే అతికిచ్చేసాం. దీంట్లో వాటర్ పోద్దాం. హాఫ్ పోసుకుందాం. హాఫ్ సరిపోతుందా? ఇంకొంచెం పోసుకుందాం. ఇక్కడ దాకైతే నేను వాటర్ పోసేసా. ఇప్పుడైతే మనం కొవ్వొత్తిని వెలిగించి చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నార్మల్గా మన కొవ్వొత్తి అయితే వెలుగుతుంది. ఇక్కడ ఎటువంటి మ్యాజిక్ లేదు. ఇప్పుడు మనం నార్మల్గానే దీన్ని వెలిగించాము. ఇప్పుడు చూడండి, గాలి ఎక్కువ వస్తుంది. ఇప్పుడు ఆర్పేసి ఇందులో eno వేసి చూద్దాం. ఇప్పుడైతే ఇదిగో ఇది eno ఇందులో వేసిన తర్వాత ఆ క్యాండిల్ అనేది వెలగదు. ఇది దాని మీద వేయను, ఇది ఓన్లీ వాటర్లో ఒకటికే వేస్తా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే eno ఇప్పుడైతే మొత్తానికి నేనైతే eno మొత్తం వేసేసా. ఇప్పుడు మనం వెలిగించి చూద్దాం. అది చూడండి, వెలగడం లేదు. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి క్యాండిల్ అయితే వెలగడం లేదు. eno వాటర్లో కలిసి దాంట్లో నుంచి వచ్చే ఆవిరి ద్వారా ఈ క్యాండిల్ అనేది వెలగడం లేదు. ఇదే దీని యొక్క సీక్రెట్.